నమస్తే అందరికీ, welcome to my YouTube channel. ఇవాళ నేను మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా 5 నిమిషాలలో ఈ వంట కంప్లీట్ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఆలు ఫ్రై అనేది మనకి రైస్లో కానీ చపాతీలో కానీ ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆలూని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఆలూని మంచిగా ఉడకబెట్టుకోవాలి. అంటే ఒక 50% వరకు ఉడకబెట్టుకొని ఆలూని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలు ఏదైతే ఉందో దాన్ని తీసి ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇందులో నేను ఉల్లిగడ్డలు వేయట్లేదండి. ఉల్లిగడ్డ వేస్తే ఏమవుతుందంటే ఆలు అనేది మెత్తగా అయిపోతుంది. అందుకని నేను ఉల్లిగడ్డ వేయడం లేదు, జస్ట్ తాలింపు మాత్రమే వేసాను. అంతే. మనం ఉడకబెట్టిన ఆలు వేసుకొని కాసేపు దాన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇలాగా మూత పెట్టేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ అంత ఎల్లిపాయని తీసుకొని దాన్ని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. ఆ ఎల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది మనకి నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేసుకొని ఒక 5 నిమిషాల వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, కారం, ఆల్రెడీ మనం సాల్ట్ ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకుంటున్నాం కాబట్టి మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. సో ఇలా బాగా మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకొని, అంటే మీ టేస్ట్కి సరిపడంత కారం కూడా వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను, అలాగే టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అలాగే ఇందులో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ కారం, ఉప్పు ఇవన్నీ ఈ ఆలూకి మంచిగా పట్టాలి కాబట్టి దీన్ని బాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి అనమాట. కలుపుకున్న తర్వాత లాస్ట్కి మనం కొంచెం అంత గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు దీన్ని చక్కగా అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉండనిచ్చేసి దింపేసి వేసుకొని తినండి. ఆహా, ఎంత టేస్టీగా ఉంటుందో. దీనికి టమాటా చారు కానీ లేదంటే పచ్చిపులుసు కానీ చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.